Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతులకు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతులకు ఖచ్చితంగా ఈ డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఈ పని చేస్తేనే రైతుల ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాలలో పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కావాలంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అనేది కూడా అప్డేట్ చేసుకోవాలని, అదేవిధంగా ఈకేవైసీ అనేది కూడా ప్రతి రైతు కంప్లీట్ చేయాలని అయితే కేంద్ర ప్రభుత్వం రైతులకు సూచించింది. చివరి తేదీ అనేది కూడా గడువు అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఈ నెల ముప్పై ఒకటవ తారీఖు లోపు ఖచ్చితంగా ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది కూడా కంప్లీట్ చేసుకొని తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండి భూమి వివరాలు అనేది కూడా నమోదు చేసుకుంటేనే ఆన్లైన్లో మీ ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. క్రిందటి వీడియోలో కూడా నేను ఎలా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి, అలాగే మీ పేరు ఉందో లేదో కూడా ఎలా చెక్ చేసుకోవాలనే దానిపైన క్రిందటి వీడియోలో కూడా మీకు వీడియో రూపంలో అయితే పెట్టడం జరిగింది. డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా ఉంది. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి వెంటనే కూడా మీరు తెలుసుకోవచ్చు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.